హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసు ఎక్కువ మందికి bp కంట్రోల్ ఉండలేకనే ఇటు 57% మందికి పక్షవాతము, 47% మందికి గుండెపోట్లు వస్తున్నాయని తెలిసింది. సో ఈ గుండెపోటుకు ప్రధాన కారణము హైపర్ టెన్షన్. ఇదే హైపర్ టెన్షన్ మనం కంట్రోల్ చేస్తే ఈ రోగాలు రావు కదా, ఈ మరణాలు సావవు కదా. అందుకే మనము ఈ bpని కంట్రోల్ చేయాలంటే ఒక 4 ముఖ్యమైన పదార్థాలను తీసుకోవాలి. అందులో ప్రధానమైనది లేత ఆకుపచ్చని కూరలు. ఇందులో కాల్షియం ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, పొటాషియం ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇవన్నీ రక్త ప్రసరణ నియంత్రిస్తాయి. రెండోది ఏంటంటే అరటిపండు. అరటిపండులో పొటాషియం ఎక్కువ మోతాదులో ఉంటుంది కాబట్టి ఇది చాలా చాలా ముఖ్యం. మూడోది బీట్రూట్లో. ఇది ఎందుకు ముఖ్యమంటే ఇందులో నైట్రిక్ ఆక్సైడ్ ఉంటుంది. నైట్రిక్ ఆక్సైడ్ అనేది రక్తనాళ ప్రసరణను పెంచుతుంది, రక్త సరఫరాను పెంచుతుంది, అందులో ఏమన్నా వాసో డైలేటర్గా పనిచేస్తుంది, అందులో ఏమైనా పూడికలు ఉన్నా కూడా తీసేస్తుంది. నాలుగోది ఏంటంటే వెల్లుల్లి చాలా ముఖ్యమైనది. ఇందులో యాంటీమైక్రోబియల్గా పనిచేస్తుంది, యాంటీ ఫంగల్గా పనిచేస్తుంది, యాంటీ ఆక్సిడెంట్స్గా పనిచేస్తుంది. ఈ 4 పదార్థాలు ఖచ్చితంగా తీసుకున్నట్టయితే bp నియంత్రించుకోవడం అసాధ్యమేమి కాదు.